హాయ్ అండి, మనసు మాట వినదు నాలుగవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఏమిట్రా నేను రావడం చూసి ఫోన్ పెట్టేశావు? ఎవరైనా అమ్మాయినా చెప్పు. ఆ అమ్మాయి అన్ని విధాలా నాకు నచ్చితే పెళ్లి చేస్తాను. నాకు కూడా ఇంట్లో ఒంటరిగా ఏమీ తోచడం లేదురా. కానీ ఆ అమ్మాయి ఇంట్లో వాళ్ళు నీతో పెళ్లికి ఒప్పుకోవాలంటే ముందు నువ్వు ఏదో ఒకటి పని చూసుకోవాలి, సరేనా? నా మాట విని వేణుతో ఇక్కడ ఉండి పని వెతుక్కుంటా అంటే కుదిరే పని కాదురా. మీ నాన్న చెప్పినట్టు హైదరాబాద్లో ఉన్న మీ నాన్న ఫ్రెండ్ని ఒక్కసారి వెళ్ళి కలిసిరారా, ఆయన నీకు ఏదో ఒక పని చూస్తారు అని బుజ్జగిస్తూ ప్రాధేయపడింది. అమ్మా ఏంటి నువ్వు, నేను ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను, నువ్వేమో అమ్మాయి పెళ్లి ఉద్యోగం అంటూ ఇప్పటికిప్పుడు హైదరాబాద్ వెళ్ళమని అంటున్నావు. అయినా కనీసం డిగ్రీ అర్హత లేని నాకు అక్కడ ఏం ఉద్యోగం ఇస్తారు అని విసుక్కున్నాడు. రేయ్, నేను చెప్పేది నీ భవిష్యత్తు గురించి. రేపు నీకు పిల్లనివ్వాలంటే మీ అబ్బాయి ఏం చేస్తాడని అడుగుతారు. అప్పుడు ఏదో ఒకటి చెప్పాలంటే ఇప్పటి నుంచే ఏదో ఒక పని చూసుకోవాలి. ఇలాగే డిగ్రీ సబ్జెక్ట్స్ అని వాటి గురించి ఆలోచించకుండా ఇలా తిరుగులు తిరుగుతూ ఉంటే రేపు నిన్ను చేసుకోవడానికి ఏ అమ్మాయి కూడా ముందుకు రాదు. మరి ఆలోచించుకో అని లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆనంద్ వాళ్ళమ్మ. అమ్మ చెప్పింది నిజమే. మల్లిక నాకు దూరం కాకుండా ఉండాలి అంటే ఏదో ఒకటి చూసుకోవాలి. వేణు వాళ్ళ బాబాయి పనిచేసే చోట పని ఇప్పిస్తానని వాడి మాటలు పట్టుకుని కూర్చున్నాను. మల్లిక ప్రేమలో పడి తరువాత చదువు మీద నిర్లక్ష్యం చేశాను. ఇవంతా లేకపోతే ఈ సబ్జెక్ట్స్ ఆగేవే కాదు అని తలపట్టుకున్నాడు. బుర్రంతా రకరకాల ఆలోచనలతో వేడెక్కిపోయింది. ఎక్కువగా ఆలోచించడంతో తలనొప్పి వచ్చేస్తుందని జండూ బామ్ రాసుకుని పడుకున్నాడు. ఉదయం లేవగానే సత్య నంబర్ నుండి గుడ్ మార్నింగ్ అని మెసేజ్ ఉంది. అది చూసి నవ్వుకుని రిప్లై ఇచ్చాడు ఆనంద్. రోజులు గడిచే కొద్దీ సత్యతో పరిచయం బలంగా మారింది. కానీ సత్య పరిచయంలో దగ్గరయ్యి మల్లికకు దూరం అవుతున్నానని ఆలోచనలో పడ్డాడు. సత్యను తనతో పాటు చూస్తే బాధపడుతుందని తన దగ్గరికి వస్తుంది అని అనుకున్న తన ప్రేయసి మల్లిక మాత్రం మళ్ళీ కనిపించనే లేదు. బీచ్లో ఒంటరిగా కూర్చుని మల్లిక గురించి ఆలోచిస్తున్నాడు ఆనంద్. మల్లిక తను కనిపించకుండా ఫోన్ చేయకుండా ఉంటే తను ఏమైపోయాడని తను కంగారుపడి ఫోన్ చేస్తుందేమోనని ఆశపడ్డాడు ఆనంద్. కానీ ఆమె నుండి మళ్ళీ ఫోన్ కాదు కదా, హాయ్ అని చిన్న మెసేజ్ కూడా రాలేదు. దాని గురించి అడగాలని వెళ్తే హాస్టల్లో తను కనిపించలేదు. తను ఆ చిన్న సంఘటనకి ఇంత దూరం పెట్టేసిందా అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇంతలో వెనుక నుండి అతని భుజంపై చేయి వేసింది. అప్పుడే అతన్ని దూరం నుండి చూసి బాధపడి అక్కడికి వచ్చింది సత్య. తనని చూసి కళ్ళు తుడుచుకొని లేచి మాట్లాడి మళ్ళీ కూర్చుని ఎగసిపడే అలలను చూస్తూ తన మనసులో జరిగే ఆలోచనల అలజడులను అదుపులో చేసుకుని మౌనంగా సముద్రమును తీక్షణంగా చూస్తూ ఉన్నాడు ఆనంద్. అక్కడ ప్రేమికులు రాసుకునే మనసులో మాటలను ఎగిసిపడే అలలు తీరం మీదకి వచ్చి తాకి చెరిపినట్టుగా వాళ్ళ మధ్య నిశ్శబ్దం చెరిపేస్తూ ఆమె ముందుగా మాట్లాడడం మొదలుపెట్టింది.
నందు, సముద్రం చాలా ప్రశాంతంగా చాలా బాగుంది కదా అంది. ఇప్పుడు బాగానే ఉంది, కానీ ఒక్కసారి బీభత్సం సృష్టించిందంటే అల్లకల్లోలంగా ఉంటుంది మన మనసులాగానే అని ఆపేశాడు. అవును నిజమే నువ్వు చెప్పింది. ఒక్కసారి మన మనసు రకరకాల ఆలోచనలతో అలజడిగా మారుతుంది. అలాంటప్పుడు ఒంటరిగా కూర్చుని బాధపడకూడదు. నాలాంటి ఫ్రెండ్స్తో మాట్లాడాలి అని తన వైపు చూసింది. తన మనసులో బాధ తనకి అర్థమైనట్టుగా ఉంది. ఇంతలో అతని చెయ్యి మీద ధైర్యం చెప్తున్నట్టు ఆమె చెయ్యి వేసింది. మాటలు మార్చి, నందు నువ్వేం చేస్తున్నావు? అదే రేపు మల్లికను పెళ్లి చేసుకున్న తర్వాత బ్రతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా, అది అడుగుతున్నాను. లేదు, ప్రస్తుతం ఖాళీనే, డిగ్రీ అర్హత కూడా లేదు, నాకెవరు జాబ్ ఇస్తారు అంటే నాకు సబ్జెక్ట్స్ ఆగాయి అందుకని అని తల కొక్కున్నాడు. అంటే ఇప్పుడు ఖాళీగా తిరుగుతున్నావా? మరి మల్లిక దూరం పెట్టడానికి కారణం ఇది కూడా అయి ఉంటుంది. ఏమీ జాబ్ లేకుండా పాపం తను ఎలా ఒప్పిస్తుంది? అందుకే తను కష్టపడుతూ ఉంది మంచి జాబ్ రావాలని, ఇంకా పై చదువులు చదవాలని అనుకుంటూ ఉంది. తను కూడా ఇంట్లో ఒప్పించాలి అంటే నువ్వు ముందు జాబ్ చేయాలి, అప్పుడే తనకి ధైర్యం వచ్చి మీ ప్రేమ విషయం ఇంట్లో చెప్తుంది అని అంది. అప్పుడే వేణు ఫోన్ చేస్తే తీసి మాట్లాడతాడు. స్క్రీన్ మీద వేణు ఫోటో చూడగానే, అమ్మో వీడితో తిరుగుతున్నాడేంటి నందు, నా ఫ్రెండును వాడుకుని ఏమీ సంబంధం లేనట్టు మధ్యలో వదిలేశాడు. ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే ఏం చదువుతాడు? వీడి వల్ల నందు చదువు అటకెక్కింది. వీడికి దూరంగా ఉండమని చెప్తే కారణాలు అడుగుతాడేమో, ఏదో ఒకటి చెప్పి ముందు వీడిని దూరం పెట్టించాలి అని మనసులో అనుకుని అతని వైపు చూసింది. ఆ ఫోన్ ఇలా ఇవ్వు అని అంది. ఇంకొకసారి ఫ్రెండ్స్ మాట్లాడకపోతే బాధపడతాడని గంటల తరబడి ఫోన్తో ఉంటే నీతో నేను మాట్లాడను. ఫోన్ మాట్లాడకుండా ఉంటాను అంటే మాట్లాడతాను. నీకు జాబ్ కావాలంటే నేను చెప్పినట్టు విను అని అంది సత్య. ఫ్రెండ్స్తో కలవడం మాట్లాడడం ఇకపై కుదరదు. నీకు ఎప్పటి నుండి అంటే ఉద్యోగం వచ్చే వరకు ఫ్రెండ్స్ అంటే నేనే, ఫోన్తో ఎక్కువ ఉండకూడదు, అర్థమైందా? ఇప్పటి నుండి ప్రేమ పక్కన పెట్టు, ఆ సబ్జెక్ట్స్ అన్నీ క్లియర్ చేసి కనిపించు, జాబ్ సంగతి తర్వాత చూస్తాను అంది ఆమె సీరియస్గా. కాస్త ఆశ్చర్యపడి తేరుకొని, సరే నాకు ఉద్యోగం కావాలి, నువ్వు చెప్పినట్టు వింటాను, ఫోన్ కూడా ఎక్కువ యూజ్ చేయను, నువ్వు చెప్పినట్టు వాడితో కలిసి మాట్లాడడం, ఫోన్ చేసి మాట్లాడడం చేయను, ఉద్యోగం వస్తుందా అలా చేస్తే? నిజంగా మరి చెప్పు అని అమాయకంగా అడిగాడు ఆనంద్. ఖచ్చితంగా వస్తుంది, నేను గ్యారంటీ ఇస్తాను, కానీ నేను చెప్పినట్లు నడుచుకుంటే సాధ్యమవుతుంది, లేదా అంతే అని లేచి బయలుదేరిపోయింది సత్య. సత్య వెళ్ళిపోతూ, నీకు డౌట్స్ ఉంటే చెప్పు, అప్పుడు కలుస్తాను, అంతవరకు బుక్స్ నీ ప్రపంచం, సరేనా అని కళ్ళెగరేసింది. ఆ ఓకే అర్థమైంది సత్య మేడం అని నవ్వాడు. గుడ్, మళ్ళీ నీ ప్రిపరేషన్ అయిన తర్వాత కలుద్దాం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది సత్య.
నందు పుస్తకాలు పట్టుకోగానే నిద్ర వస్తూ ఉంది. ఎప్పుడో 6 నెలల క్రితం చెప్పినవి కావడం వల్ల కొద్ది కొద్దిగా గుర్తుకు వస్తున్నాయి. చదవడం మొదలుపెట్టాడు నందు. కాలం గడుస్తూ ఉంది. చాలా టాపిక్స్లో సందేహాలు వచ్చాయి అతనికి. కానీ అవి తీర్చే వాళ్ళు ఎవరూ లేరని చూస్తూ ఉంటే సత్య నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. తనతో తన డౌట్స్ వివరంగా చెబుతున్నాడు. ఆమె కూడా చదివింది. తన గ్రూప్ కావడంతో తనకు తెలిసింది యూట్యూబ్లో వీడియో షేర్ చేసింది. ఆనంద్ పూర్తిగా శ్రద్ధ పెట్టి చదివాడు. ఎట్టకేలకు పరీక్షలకి పూర్తిగా తయారయ్యాడు. సత్య తనకి తెలిసిన చోట సబ్జెక్ట్స్ ఒక్కసారి పూర్తి చేసే చోట పరీక్ష రాయించింది దగ్గర ఉండి. పరీక్షలు బాగా రాశానని సంతోషపడుతూ బయటికి వచ్చాడు ఆనంద్. కాలం గిర్రున తిరిగింది. సత్య ప్రోత్సాహంతో తనతో పాటు మంచి ఉద్యోగం సంపాదించాడు. ఉద్యోగం వచ్చిన ఆనందంతో తనకి ఇంటికి తీసుకువెళ్లి ఇంట్లో వాళ్ళందరికీ పరిచయం చేశాడు. సుబ్బారావు, పద్మ కొడుకును చూసి సంతోషపడి దానికి కారణమైన సత్యను అభినందించారు. ఇంట్లో సమస్యల గురించి పట్టించుకునే వాళ్ళు లేని ఈ రోజుల్లో మా అబ్బాయి గురించి ఆలోచించి తనకి అన్ని విధాలా తోడుగా ఉండి పరీక్షలు రాయించి పాస్ అయ్యాడని తెలిసిన తర్వాత కూడా విడిచి మనకెందుకులే అని వదిలివేయకుండా మంచి ఉద్యోగం వచ్చే వరకు తనకి సాయం చేశావు. నీలా స్వార్థం లేకుండా ఎదుటివారు బాగుపడితే చాలు అనుకుని మంచిగా ఆలోచించే వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారమ్మా? వయసులో చిన్నపిల్లైనా మనసులో పెద్ద మనసు నీది. నీ మేలు ఈ జన్మకి మర్చిపోను అని చేతులు జోడించింది తల్లి. తన దగ్గర డబ్బుల కోసం చేతులు చాపే తన కొడుకు బ్యాంకులో అకౌంటెంట్గా మంచి ఉద్యోగం సంపాదించాడని సంతోషంతో కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. ఆనంద పక్కన ఉన్న సత్య వైపు కృతజ్ఞతాభావంతో చూశారు వాళ్ళు. సరే అంకుల్, మాకింకా బయట పని ఉంది, నందు నేను బయట ఉంటానని చెప్పి బయటికి వెళ్ళిపోయింది సత్య. అప్పుడే వేణు సత్య వైపు కోపంగా చూస్తూ లోపలికి వెళ్ళాడు. సత్యతో పరిచయం పెరిగిన తరువాత మల్లికను మర్చిపోయాడు. కానీ సత్య మల్లిక వాళ్ళ ఇద్దరిని కలపాలని బయట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. లోపల తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉన్న ఆనందను చూసి, పిన్ని అమ్మ నీకు ఇవ్వమని ఇచ్చింది అని చేతికి ఇచ్చి ఆనందతో మాట్లాడకుండా పక్కకి చూశాడు. అవునా, ఇంతకీ ఏంట్రా ఇది అని మూత తీసింది. ఓ జిలేబీలా, ఆనంద్ నీకు ఇష్టమని మీ పెద్దమ్మ నీకోసం పంపిందనుకుంటా, తిను అని నోటికి అందించింది అమ్మ. వాడి కోసమే జాబ్ సంపాదించి ఇంటికి మొదటి నెల జీతంతో ఇంటికి వస్తున్నాడని తెలిసి అమ్మ నోరు తీపి చేయాలని తనకి ఎలాగో జిలేబీ అంటే ఇష్టమని నేనే అది చేయమని చెప్పాను. సరే పిన్ని బాబాయ్, ఇక నేను వెళ్తాను అని అక్కడి నుంచి కదిలాడు. అరే ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోవడం ఏంట్రా, కాసేపు కూర్చో, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా, మాట్లాడుతూ ఉండు, నేను టీ పెట్టుకుని తీసుకువస్తానని జడముడి వేసుకుని వంటగదిలోకి వెళ్ళింది. బాబాయ్ నాకు నాన్న పని చెప్పాడు, నేను వెళ్తున్నాను అని పిన్నికి చెప్పండి అని ఒక చూపు ఆనంద వైపు కోపంగా విసిరేసి వెళ్ళిపోయాడు వేణు. అరే ఆగరా, ఏమిట్రా నాతో కనీసం ఎప్పుడు వచ్చావు, ఎలా ఉన్నావు, జాబ్ ఎలా ఉంది అని కనీసం ఏది అడగవా, ఎందుకంత కోపం అని చెయ్యి పట్టుకుని లాగి అక్కడే ఉన్న కుర్చీ ముందుకు లాగి కూర్చోబెట్టాడు.
లేకపోతే ఏమిట్రా, నువ్వు కనిపించకుండా ఫోన్ చేయకుండా దూరంగా ఉంటే కోపం రాదా మరి అని చెయ్యి కోపంగా విదిలించుకుని చేతులు నలుపుకుంటూ అటూ ఇటూ చూశాడు కిందకి అసహనంగా. ఓ అదా, సత్య కొన్నాళ్ళు ఫోన్కి ఫ్రెండ్స్కి దూరంగా ఉండి పుస్తకాలతో టైం గడుపు, మంచి జీవితం ఉంటుంది అని అంది. తన కోసమని ఇంకా ఏదో చెప్పబోతూ ఉంటే మాటలకి అడ్డుకట్ట వేస్తూ, తన కోసమని తన మాట వినకపోతే బాధపడుతుందని నన్ను దూరం పెట్టావా? అయినా నీకు ముందు పరిచయమైన నాకంటే తనే ఎక్కువైపోయింది, బొత్తిగా నాతో మాట్లాడలేనంత దూరం పెట్టేశావు అని కనుగొమ్మలు చిట్లించాడు. ముందు చదివిన 10వ తరగతి కంటే తరువాత చదివిన డిగ్రీ విలువే ఎక్కువ, అది తెలుసు కదా. ఆ డిగ్రీ కోసం నా జీవితం మధ్యలో ఆగిపోతుందని తను నన్ను ఎలా అయినా మార్చాలి అని అనుకుంది. అందుకే ఆగిపోయిన చదువు నా చేత తిరిగి పూర్తి చేయించాలని, ఆ తర్వాత నా చదువుకి వచ్చే ఉద్యోగం వరకు నాతో ఉండి నా జీవితాన్ని నిలబెట్టాలని కంకణం కట్టుకుంది. తను చెప్పేది విన్న తర్వాత నాకంటే నా లైఫ్ బాగుండాలని ఎక్కువగా ఆలోచించే తన మనసు నొప్పించకుండా ఉండాలని తన నిర్ణయానికి కట్టుబడి ఉంటానని మాట ఇచ్చాను. ఆ మాట నిలబెట్టుకోవడం వల్లే కదా ఈరోజు నేను ఇంత స్థాయికి ఎదిగాను. మా అమ్మ నాన్న గర్వంగా చెప్పుకునే స్థాయిలో నేను ఉండాలని కోరుకుంది. నేను కన్న కలలు కలలుగా మిగిలిపోతాయేమోనని నా భయాన్ని తరిమి నాకు ధైర్యం చెప్పింది. నా పేరులో ఉన్న ఆనందం నా జీవితంలో ఉంటుందా అని అనుకున్న సమయంలో సత్య పరిచయం నా జీవితాన్నే మార్చేసింది అని సంబరపడుతూ సంతోషం వ్యక్తం చేశాడు తన మాటలలో ఆనంద్. కొడుకు స్నేహితుడితో ఆనందంగా మాట్లాడుకోవడం చూసి బయట ఒంటరిగా నిలబడి ఫోన్ నొక్కుంటున్న సత్య దగ్గరికి వెళ్ళి ఆమె కుటుంబం గురించి ఆరాలు తీశారు. బహుశా ఆయనకి తనని సత్యను కోడలుగా చేసుకోవాలనే ఆలోచన వచ్చిందేమో అని అనుకుని వంటగదిలో టీ పెడుతూ బయటకు చూసింది పద్మ. సత్య గురించి మాట్లాడే మాటలు వినలేక, రేయ్ చాలు చాలు అర్థమైంది, కానీ సత్య నీకు చేసిన మంచి గురించే పదే పదే చెప్పనక్కర్లేదు, నాకు అర్థమైంది. సరే ఈ విషయంలో పడి అడగడం మర్చిపోయాను, మల్లికకి జాబ్ వచ్చిందని ఫోన్ చేసి చెప్పావా లేక ఇంకా అని లేచి భుజం మీద చేయవేశాడు. లేదురా, చెప్దామని ఫోన్ చేస్తే తన నెంబర్ అందుబాటులో లేదని స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఈరోజు తనని కలిసి నా జాబ్ గురించి చెప్పి సర్ప్రైజ్ చేయాలి. నేను ఎలాగో చదువు మీద శ్రద్ధ లేకుండా ఉద్యోగం చేసుకోవడం లేదని తను జాబ్ సంపాదించాలని కష్టపడుతుంది పాపం. ఈరోజు అక్కడికి వెళ్ళాలని అనుకున్నాను, కానీ సత్య బయటకు వెళ్దామని అంటుంది. తనను నాతో చూస్తే మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటుందని ఆలోచిస్తూ ఉన్నాను అని అన్నాడు ఆనంద్. రే తప్పేముందిరా, తనతో నిన్ను చూసి నీ లవర్ అనుకుని నువ్వు కూడా సత్య మీద చేతులు వేస్తూ దగ్గరగా ఉండు. ఆ దెబ్బకి మల్లిక భయపడి వెళ్ళి ముహూర్తం త్వరగా పెట్టించాలని రమ్మని చెప్పి నీకు ఫోన్ చేస్తుంది అని కన్నుగీటాడు మిత్రుడు. రేయ్, సత్యతో నేను మల్లికకి దగ్గరవ్వడం కోసం తనతో పరిచయం పెంచుకున్నానని తెలిస్తే బాధపడుతుంది.
తనతో నేను ఫ్రెండ్లా మాట్లాడతాను కానీ అవసరం కోసం టైంపాస్ చేసే రకంలో ఎప్పటికీ ఉండలేను. తను ఎప్పుడూ నా దృష్టిలో మంచి ఫ్రెండ్ మాత్రమే. నువ్వు ఎలానో తను అలానే, అంతకుమించి ఏమీ లేదు. సరే నేను వెళ్ళొస్తాను అని అన్నాడు ఆనంద్. సరే వెళ్ళిరారా, తను నీకోసం ఎదురు చూస్తూ ఉందని పంపేశాడు వేణు. నువ్వు చెప్పింది నిజమే, తను నిన్ను ఫ్రెండ్ కంటే ఎక్కువ అనుకుంది కాబట్టి నిన్ను ఈ స్థాయికి తీసుకువచ్చింది అని మనసులో అనుకున్నాడు. నువ్వు కూడా రారా బయటికి, తనకి నిన్ను పరిచయం చేస్తాను అని వేణు వద్దని చెప్పినా కూడా చేయి పట్టుకుని లాక్కుని తీసుకెళ్లాడు ఆనంద్. సత్య, తను నా ఫ్రెండ్ వేణు, ఇందాక వచ్చేటప్పుడు చూపించాను ఇల్లు, అది వీళ్ళదే. వేణు సత్య అని ఇద్దరికి పరిచయం చేశాడు ఒకరికొకరిని. హాయ్ వేణు గారు, మీ ఫ్రెండ్ నీ గురించి చాలా చెప్పాడు. ఫోన్లో 16 ఏళ్ల అమ్మాయి అనుకుని 60 ఏళ్ల పల్లెపడుచుతో చాట్ చేసి లవ్ చేసి తీరా ఎదురుగా వెళ్ళి చూసిన తర్వాత నిజం తెలుసుకుని బీచ్లో పడి దొర్లి దొర్లి ఏడ్చిన విషయం కూడా చెప్పాడు అని నవ్వింది సత్య. అది విని వేణు కోపంగా చూసి, అదా నేను కాదు, మా ఫ్రెండ్ స్టోరీ, నా పేరు చెప్పి నీకు చెప్పాడేమో, మా వాడు అంతే చిలిపి అల్లరి పనులు బాగా చేస్తాడు. ఏరా అది నేనని అనుకున్నావా, అది మా ఫ్రెండ్ స్టోరీరా అని మాటలు మార్చి భుజం మీద కొడుతూ ఒక గిల్లు గిల్లాడు కోపంగా. ఓ అవునా అని గట్టిగా నవ్వింది పడిపోతూ ఆనంద్ చేయి పట్టుకుని. నిజం సత్య గారు, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. బాబాయ్ మీరు ఏంటి అలా కోపంగా చూస్తున్నారు? వీడు అబద్ధం చెప్పాడు బాబాయ్, నిజం కాదు, మీకు తెలుసు కదా వీడు అబద్ధాలు చెప్పడం గురించి అని భయపడుతూ నసిగాడు. ఆ తెలుసు, అబద్ధం చెప్పేది ఎవరో నాకు క్లియర్గా తెలుస్తుందిలే. నీ వేషాలు మీ నాన్న దగ్గర సాగినట్టు నా దగ్గర సాగు. నా కొడుకు చెప్పేవాడు అది ఇంతకుముందు. ఇప్పుడు వాడు సత్యతో చేరిన తర్వాత అబద్ధం చెప్పడం మహాపాపమని, తన పేరులో సత్యములాగానే తనలా నిజాయితీగా ఉండాలని, తప్పైనా ఒప్పైనా ఎప్పుడూ నిజాలే మాట్లాడాలని నేర్పి అలవాటు చేసిందిరా సత్య. వాడిలా నువ్వు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి అంటే ఆ ఫేస్బుక్ చూడడం మాని దానికి బదులు నోట్బుక్ తీసి చదవడం నేర్చుకో, కొంచెమైనా బాగుపడతావు. అమ్మా నాన్న కష్టపడేది ఎవరి కోసం రా, నీకోసమే కదా అని తిడుతూ అక్షంతలు వేశాడు. అబ్బా బాబాయ్ ఏం తిడుతున్నారా బాబోయ్, నా చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి, అర్జెంటుగా ఇక్కడి నుంచి తప్పించుకోవాలని వెకిలి నవ్వు నవ్వుతున్నాడు. ఒరే సన్నాసి, నేను నిన్ను పొగడడం లేదు, తిడుతున్నాను. అప్పులు చేసి మీ నాన్న ఇల్లు అమ్మేసే పరిస్థితికి తీసుకుని వచ్చావు. ఇంకనైనా బుద్ధిగా చదువుకుని నీ తమ్ముడులాగా ఆలస్యమైనా పర్వాలేదు, వాడిని ఆదర్శంగా తీసుకుని బాగుపడు అని ఇంకా గొంతు పెంచి అరిచాడు. సరే బాబాయ్, నాన్న ఫోన్ చేస్తున్నాడు, నేను వెళ్తాను. ఫోన్ రాకుండానే ఫోన్ తీసి హలో హలో నాన్న, ఆ వస్తున్నాను, దారిలో ఉన్నాను మాట్లాడుతూ వెనక్కి తిరిగి ఆనంద్కి చెయ్యి ఊపి అక్కడి నుంచి జారుకున్నాడు వేణు. సుబ్బారావు తిట్లు భరించలేక తప్పించుకుని వెళ్ళిపోతున్న వేణుగాడిని గుర్తు చేసుకుని ఇద్దరు బీచ్లో పడి పడి నవ్వుకున్నారు. ఆనంద్, నువ్వు సాధించాల్సింది ఇంకొకటి ఉంది, మర్చిపోయావేమోనని గుర్తు చేయాలని తీసుకుని వచ్చాను. ఇదంతా నువ్వు ఎవరి కోసం కష్టపడి సాధించావో తెలుసు కదా. ఇప్పుడు తనని కలిసి మాట్లాడటానికి వెళ్తున్నావు. వెళ్ళి జాబ్ గురించి ఒక్కటి చెప్పి ఆగిపోకుండా పెళ్లి గురించి కూడా గుర్తు చేయాలి. ఏంటి సరేనా, అర్థమయ్యిందా అని రెట్టించి అడిగింది కళ్ళల్లోకి చూస్తూ సత్య.
అర్థమైంది, నేను వెళ్ళాలని అనుకున్నాను, ఇప్పుడు పని ఉందని అంటే ఇప్పుడు మల్లికను కలవాలనే ఆలోచన విరమించుకుని రేపు కలుద్దామని ఆగిపోయాను అని తల కిందకు దించుకుని పక్కన ఇసుక మీద పేర్లు రాస్తూ వేలుతో, ఓ అవునా, అయితే వెళ్ళొచ్చు కదా, నీ లవర్ను నాకు పరిచయం చేస్తావా? తనని అసలు డైరెక్ట్గా చూసి నువ్వు తనని ఎంత ప్రేమిస్తున్నావు అని చెప్పి తన అదృష్టాన్ని పొగడాలి కదా అని నవ్వింది. ఇద్దరూ కలిసి మల్లిక ఉండే హాస్టల్ వైపుకి తనని కలుసుకోవాలని ఆతృతతో పరుగులాంటి నడకతో వెళ్లారు. కానీ అక్కడ తన ఫ్రెండ్స్ బెంచ్ మీద బయట కూర్చుని మాట్లాడుకుంటూ ఆనంద రావడం గమనించారు. మళ్ళీ ఏం గొడవ చేస్తాడో ఏంటో, తాగి వచ్చిన ముఖంలా లేదులేవే, అయినా తన పక్కన ఇంకా ఎవరో అమ్మాయి ఉంది చూస్తూ ధైర్యంగా లేచి నిలబడ్డారు. హాయ్, మల్లిక ఎక్కడ ఉంది? రూమ్లో ఉందా? ఒక్కసారి పిలుస్తారా అని చుట్టూ చూశాడు. వాళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, అదేంటి అలా అడుగుతున్నారు? మల్లిక హాస్టల్ నుంచి వెళ్ళిపోయి నెల రోజుల పైనే అయింది కదా, తను ఇక్కడ లేదని విషయము మీకు తెలియదా అని అయోమయంగా అడిగారు. లేదు, నాకు తెలియదు, హాస్టల్ నుండి వెళ్ళిపోయిందంటే ఇప్పుడు తను ఎక్కడ ఉంది మీకు తెలుసా అని కంగారుగా అడిగాడు. తనని వాళ్ళ నాన్నగారు సడన్గా వచ్చి కోపంగా తీసుకుని వెళ్ళడం చూశాము. కోచింగ్ కూడా రావడం లేదు. తనకి పెళ్లి కుదిరిందని మొన్ననే ఫోన్ చేసి మాట్లాడింది. అంటే పెళ్లి జరిగేది మీతో కాదా అని తన వైపు జాలిగా చూశారు వారు. ఆ మాట విని తన గుండె జల్లుమంది. కాలం ఒక్కసారిగా ఆగిపోయినట్టు నిశ్శబ్దం ఆవహించింది. తనకి పెళ్ళా అంటే తను నన్ను కాదని ఇంకొకరితో పెళ్లి ఎలా చేసుకుంటుంది? ఒకవేళ మా ప్రేమ విషయం తెలిసి తన ఇష్టం లేకుండా వాళ్ళ బలవంతంతో పెళ్లికి రెడీ అయిందా? నో, అలా జరగడానికి వీల్లేదు. మల్లికను వేరొకరితో నేను ఊహించుకోలేను. మల్లిక నాకు మాత్రమే సొంతమని బాధపడుతూ తనలో తానే మాట్లాడుకుంటూ ఆలోచిస్తూ అక్కడే కూర్చుండిపోయాడు. సత్య నందును ఆ పరిస్థితిలో చూసి, నందు నందు నువ్వేం బాధపడకు, మల్లికకి ఇష్టం లేకుండా పెళ్లి చేస్తున్నారేమో, మీకు ఫోన్ చేసి చెప్పిందన్నారు కదా, తన ఫోన్ నెంబర్ ఒకసారి చెప్తారా అని అడిగింది. ఆనంద్ ఫోన్ నుండి మల్లిక నెంబర్కి కాల్ కలిపింది. కానీ ఆ నెంబర్ చూడగానే మల్లిక ఫోన్ కట్ చేసింది. ఎంతసేపటికి ఫోన్ తీయలేదు. నీ నెంబర్ చూస్తే వాళ్ళ నాన్న తిడతారని డిలీట్ చేసినట్టు ఉంది, నా ఫోన్ నుండి చేసిస్తానని ఫోన్ కలిపింది సత్య. పాపం మల్లిక తన్ని చీటింగ్ చేసిందనుకుంటాం, అందుకే అవసరం అయిపోయిందని డబ్బున్నవాడు దొరికాడు. మా కాబోయే శ్రీవారికి జూబ్లీ హిల్స్లో ఇల్లు, 100 కోట్ల ఆస్తి అని గొప్పగా చెప్పి పొంగిపోతుంది కదా, అంటే ఈ అబ్బాయిని టైంపాస్ చేసిందా, అందుకే ఫోన్ కట్ చేసిందేమోనని వాళ్ళు చెవిలో గుసగుసలు వినిపిస్తున్నాయి మెల్లగా ఆనంద్కి. ఏయ్, నోరు ఉందని ఇష్టం వచ్చినట్లు నా మల్లిక గురించి మాట్లాడితే నాలుక కోసేస్తాను అని బెదిరించి సత్య ఫోన్ కలిపి చేతికి ఇచ్చి మాట్లాడమని అంటే, హలో మల్లిక, నేను నీ నందు అని మాట్లాడాడు. ఆ మాట విని, ఏ నందు, నాకెవరూ తెలియదు అని ఫోన్ కట్ చేసింది మల్లిక.
తన పక్కన ఎవరైనా ఉన్నారేమో అందుకే కట్ చేసిందేమోనని మళ్ళీ కాల్ చేశాడు. మల్లిక, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను. నాకు జాబ్ వచ్చింది, మీ ఇంట్లో పెళ్లి కుప్పించడానికి నేను వస్తాను అని అన్నాడు ఆనంద్. ఎవరు మీరు? నాకు తెలియదు, ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు? ఇంకొకసారి ఫోన్ చేస్తే బాగుండదు అని వార్నింగ్ ఇచ్చింది మల్లిక. మల్లిక, నువ్వు అలా మాట్లాడితే ఎలా? నువ్వు నా కోసం సాయంత్రం లోపు బీచ్కి రాకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను అని గొంతులో దుఃఖాన్ని ఆపుకుంటూ కష్టంగా చెప్పాడు ఆనంద్.